ఈ రోజు సోయం బాపురావు ఏదైతే ఉందో, తెల్లం వెంకట్రావు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు కొట్టేసింది. సుప్రీం కోర్టుకు పిటిషన్ వేసినారు. సుప్రీం కోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదిక ఇవ్వమని కోరింది. దాంట్లో శాంతియుత ర్యాలీ తీస్తున్నటువంటి హన్మకొండలో లంబాడీ జేఏసీ ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీకి ప్రయత్నం చేస్తా ఉంటే పోలీసులు భగ్నం చేస్తా ఉన్నారు. ప్రభుత్వం ఆలోచించాలా, లంబాడీ వర్సెస్ కోయ కాదు, 33 తెగల బిడ్డలు ఒక్కటే అని చెప్పనే రిపోర్టుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంపే వరకు ఈ రాష్ట్రంలో శాంతి నెలకొనాలంటే, ఈ రాష్ట్రం అగ్నిగుండంలా మారకూడదంటే, ఈ రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించకుండా ఉండాలంటే శాంతియుతంగా ఉన్నటువంటి లంబాడీల పైన సమగ్రమైనటువంటి నివేదిక, 33 గిరిజన తెగలు ఒక్కటే అనే నివేదిక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టుకు పంపాలి. అది పంపేంత వరకు ఇవాళ ఉద్యమం ఆగదు. ఈ రోజు సుప్రీంకోర్టులో ఏం జరుగుతా ఉన్నదో, వీళ్ళు ఏ రకమైనటువంటి మెసేజ్ పంపినారు, ఆ మెసేజ్ ని ఖచ్చితంగా లంబాడీలకు మిగతా 33 తెగల ఆదివాసీ బిడ్డలందరికీ సమానమైనటువంటి షెడ్యూల్ తెగ అని చెప్పనేటటువంటిది పంపాల. లంబాడీలు వలసవాదులు కాదు, లంబాడీలు అడ్డదారిలో తోటి రాలే. గెజిట్ ద్వారా, పార్లమెంట్ ఆమోదం ద్వారా, గవర్నర్ ఆమోదం ద్వారా, అద్భుతంగా రాష్ట్రపతి అమెండ్మెంట్ ద్వారా వచ్చినటువంటి మా మీద మీ దుష్ప్రచారం, మీ కుట్రలు కరెక్ట్ కాదు. 33 తెగల గిరిజన బిడ్డల మధ్యన కావాలని విద్వేషాలు పాలకులు రెచ్చగొడతా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా మనం పనిచేయాలి. 10% రిజర్వేషన్ సరిపోకపోతే కొట్లాడాలా ఈ ప్రభుత్వం 12 ఇస్తున్నది. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ 33 తెగలకు ఏ రకమైనటువంటి భంగం వాటిల్లినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నా పేరు కిషన్ నాయక్, సేవాలాల్ సేన జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్.